Audio Jungle. Audio Jungle.
Lotus Janata న్యూస్కి స్వాగతం. నేను మీ ఏకే. అనకాపల్లి భారతీయ జనతా పార్టీ కార్యకర్తల సమావేశం మాధవ సదన్లో నిర్వహించారు. సంఘటనా మంత్రి మధుకర్జీ, అనకాపల్లి ఎంపీ సీఎం రమేష్ ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఈ సమావేశంలో వక్తలు మాట్లాడుతూ అనకాపల్లి ఎంపీ స్థానం భారతీయ జనతా పార్టీ విజయం సాధించడం ఆనందదాయకమని పేర్కొన్నారు. గ్రామ స్థాయిలో పార్టీని పటిష్టపరిచి పార్టీని మరో బలోపేతం చేయాలని వారు పేర్కొన్నారు. దేశంలోని భారతీయ జనతా పార్టీని బలహీనపరచడానికి కొన్ని దేశ వ్యతిరేక శక్తులు ప్రయత్నిస్తున్నాయని, వాటి పట్ల జాగ్రత్తగా ఉండాలని వారు పేర్కొన్నారు. మధుకర్జీ మాట్లాడుతూ ప్రస్తుత రాజకీయాలు ధనబలం, జనబలం ఉండాలని, అయితే భారతీయ జనతా పార్టీ మాత్రం జనబలాన్ని నమ్ముకుందని ఆయన తెలియజేశారు. దేశం కోసం, ధర్మం కోసం, నీతి నిజాయితీ కోసం పనిచేయాలని మధుకర్జీ సూచించారు. ఈ నెల 26వ తేదీన కార్గిల్ విజయోత్సవ సభలు దేశమంతటా జరుగుతాయని ఆయన తెలియజేశారు. ప్రతి పోలింగ్ బూత్ నుంచి కనీసం 25 మందిని సభ్యులుగా చేర్పించాలని మధుకర్జీ కోరారు. సీఎం రమేష్ మాట్లాడుతూ అనకాపల్లి ప్రజలు నన్ను కుటుంబ సభ్యుడిగా ఆదరించారు. రాబోయే ఎలక్షన్స్లో పార్టీ కార్యకర్తలంతా సమిష్టిగా పనిచేసి విజయాన్ని అందించాలని కోరారు. ప్రతి కార్యకర్తకు న్యాయం చేస్తానని మరొకసారి ఆయన స్పష్టం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో భారతీయ జనతా పార్టీ జిల్లా అధ్యక్షులు డి పరమేశ్వరరావు, మాజీ అధ్యక్షులు పొన్నగంటి అప్పారావు, కె సురేంద్ర, పుట్ట గంగయ్య, మండల సంతోషి సుబ్బలక్ష్మి, ఈర్ల శ్రీరామూర్తి, వర్మ, కొండబాబు మాస్టారు, పాకలపాటి రవి, కర్రి రామకృష్ణ, సీనియర్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ. నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
మూడు కార్యక్రమాలు
మనందరికీ ఆంధ్రప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ అద్భుతమైన విజయం సాధించింది. కూటమి కూడా అద్భుతమైన విజయం సాధించింది. 3 సీట్లు ఉండేవి. 2014లో 283 సీట్లు బీజేపీ ఉండేవి.
వాళ్ళు కల్పించండి. కొత్తగా వచ్చిన వాళ్ళకి, కొత్తగా వచ్చిన వాళ్ళు.
గౌరవ పార్లమెంటు సభ్యులు, భారతీయ జనతా పార్టీ నాయకులు శ్రీ సీఎం రమేష్ గారికి స్వాగతం పలుకుదాం. వారిని సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
ఇన్ని స్థానాల్లో ఎక్కువ మెజార్టీ గెలిచినందుకు మీకు ప్రత్యేక ధన్యవాదాలు, పాదాభివందనాలు. ఇది ఇంతటితోనే ఆగిపోకుండా ఇంతసేపు మధుకర్జీ చెప్పినట్లు మనం అపోజిషన్లో ఉంటే ఒక యాక్షన్ చేయాలి, గవర్నమెంట్లో ఉంటే కూడా ఒక కుటుంబంలో ఎవరు రాజకీయాల్లో లేరు. నన్ను రాజకీయాలు పొమ్మని ఎవరు ప్రోత్సహించాల. నేను ఒక పక్క వ్యాపారం చేసుకుంటూ ఇంకొక సైడు రాజకీయాల్లో కూడా చేసుకుంటూ వచ్చాను. ఇప్పుడు బీజేపీలో కూడా నేను చేరి దాదాపు కరెక్ట్గా 5 సంవత్సరాలు దాటిపోయింది. 5 సంవత్సరాలు దాటిపోయినా కూడా ఈరోజు భారతదేశంలో సీఎం రమేష్ అంటే భారతీయ జనతా పార్టీలో అందరూ ప్రతి ఒక్కరు కూడా గుర్తుపడతారు. ఆ విధంగా అంటే నేను డెడికేషన్గా ఒకటి కావాలి అని మనం గట్టిగా పనిచేస్తే రాకుండా పోయే సమస్య లేదు. ఇప్పుడు మనం గవర్నమెంట్లో ఉన్నాం. గవర్నమెంట్లో కూడా మనం చేసి మనం గుర్తింపు తెచ్చుకోవచ్చు. మన గ్రామం ఫస్ట్, నేను కూడా డైరెక్ట్గా ఏదో బయట నుంచి గూడెం రాలా. మొట్టమొదట్లో మాది దాదాపు 6000 పైచిలకు ఓట్లుండే గ్రామం. ఆ గ్రామం ఇప్పుడు మా దగ్గర పోటీ లేదు. మొన్న కావాలనే నేను ఇట్లా భారతీయ జనతా పార్టీలో ఉన్నాను, ఆయన మనకు అపోజిట్ కదా, చూద్దాం మన పవరు అని వాళ్ళకి పోటీ పెట్టించారు. ఒక్క వార్డులో కూడా ఒక్క వార్డులో కూడా 8 వార్డులు ఇనామినస్, వాళ్ళకి మనుషులు లేరు. ఒక వార్డులో కూడా వాళ్ళకి 10% డిపాజిట్ రాలా, సర్పంచ్ కూడా 10% ఓటు రాలా. అక్కడి నుంచి అన్ని భారతీయ జనతా పార్టీ 2 ఎంపీటీసీలు గ్రామం, సర్పంచ్. అసంతృప్తి ఎప్పుడైతే రాజకీయాల్లో ఉంటుందో రాజకీయాల్లో పనికి రాదు. ఒకటి గుర్తుపెట్టుకోవాలి, అది ఎందుకు రాలేదు, నేను దానికి ఎందుకు యోగ్యుని కాదు అని మన మనసులో ఆలోచన చేసుకుని ఆ యోగ్యత వచ్చేంత వరకు పనిచేస్తేనే సక్సెస్ అవుతారు. నేను కూడా తెలుగుదేశం పార్టీలో స్టూడెంట్ అప్పటి నుంచి 89 ఎలక్షన్లో యాక్టివ్గా.